ఇస్తే మేము కూడా స్వాగతిస్తాము, మిమ్మల్ని సన్మానిస్తాము, శాల్వాలు కప్తాము, బ్రహ్మాండంగా మిమ్మల్ని ఊరేగిస్తాము. ప్రజలకు ఏమి ఇచ్చిర్రు? మొన్న పవర్ యూనిట్ రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇస్తామన్నారు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, మహిళలకు భృతి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, మరి రైతు బంధు వేస్తామన్నారు. నిన్న రైతు బంధు అడిగితే ఒక ఊర్లో పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తాడు కొట్టురే అంటుండు. ఇదేనా సంస్కారం? వల్ల చెప్తోటి కొట్టుకోవడానికే నేను గవర్నమెంట్ మేము గవర్నమెంట్లో నిన్ను రూళ్ళ సీట్లో కూర్చున్న పెట్టినరా? చెప్తోటి కొడితే అది ఏం సంస్కారం అది? ఇవి వాళ్ళు చేసే పనులు. ఇలా పదిహేను రోజుల తర్వాత కూడా మాకు మల్లన్న సాగర్ ప్రాజెక్టులకి నీళ్ళు వదలక మొత్తం మన మొక్కజొన్నలు ఎండిపోతున్నాయి, పొద్దుతిరుగుడు ఎండిపోయింది, వరిసేనులు ఎండిపోతున్నాయి, తుకాలు నాటుకొచ్చిన తుకాలు కూడా మరి నాటేసుకుందామంటే కూడా నీళ్ళు నీళ్ళు వదులుతలేరు. పదిహేను రోజుల తర్వాత ఇవాళ వచ్చి మంత్రి గారు వచ్చి ఇలా ప్రోగ్రాం పెట్టింది. దానికి ఎవరు? మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళే, వాళ్ళనే చీఫ్ గెస్ట్లు వాళ్ళే, స్టేజ్ మీద వాళ్ళే, ప్రోటోకాల్ దా దాంట్లో వాళ్ళే, అన్నిట్లలో కూడా వాళ్ళే. ఇవాళ వాళ్ళ సంస్కారం కాదు, మా సంస్కారం ఇది. మేము మొన్నటి వరకు కూడా ఇప్పుడు నా దగ్గర రఘునందన్ రావు గారు బీజేపీ ఎమ్మెల్యే ఉండే, వాళ్ళు సభాధ్యక్షులుగా వాళ్ళ ఫోటో మేము అది కూడా చూపిస్తాను నేను ఎట్లా పెట్టినాం మేము. మరి ఆ సంస్కారం కూడా లేకపోతే ఎట్లా వీళ్ళకు? ఫస్ట్ సభాధ్యక్షుడు మినిస్టర్ కింద.